హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్స్ పెట్టండి, కొంచెం సపోర్ట్ చేయండి. పిల్లల కోసం రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా అలాగే ఇదేంటంటే నిన్నటి వీడియో అనమాట. మార్నింగ్ లేచిన తర్వాత ఇక్కడేమో పాలు తెచ్చుకున్నాం. పాలు ఏంటంటే రెగ్యులర్గా తెచ్చుకునే వాళ్ళు కాకుండా వేరే వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాము. పలచగా అనిపించింది నాకు పాలు అయితే. ఇంకా ఇక్కడేమో ఈ పాలు ఏంటంటే ఇది మీగడ అనమాట. ఈ రెండిటి నిండా మీగడ అయితే ఉంది. సరేలే, నెయ్యి కూడా అయిపోయింది ఆల్మోస్ట్, అది చాలా రోజులు అవుతుంది. ఇంకా దీన్ని అయితే బయట అయితే పెట్టేశానండి. ఈ ప్లేట్ల కింద పెట్టాను, మళ్ళీ వాటర్ వస్తుంటాయి కదా అని చెప్పని ఇంకా ప్లేట్ల కింద అయితే పెట్టేశాను అనమాట. అదే ప్లేట్ల మీద ఇవైతే పెట్టేశాను గిన్నెలు. ఇంకా ఇక్కడేమో అన్నం వండుతున్నానండి. అలాగే పిల్లలకేమో ఇడ్లీ కూడా పెట్టేస్తాంలే అని చెప్పని ఇడ్లీ పాత్ర అయితే స్టవ్ మీద అయితే పెట్టేశాను. కొంచెం నీళ్లు పోసి ఇంకా అవేంటంటే కొంచెం బాగా వేడిగా ఉంటాయి కదా, ఆ తర్వాత మనం ఇడ్లీ పెట్టుకున్నామంటే త్వరగా ఉడికిపోతుంది అనమాట. ఇడ్లీ పిండికైతే ఇదిగో ఇడ్లీ అయితే వేసాను. దీంట్లో కొంచెం ఉప్పు అయితే వేసాను అనమాట. ఇడ్లీ పిండి ఏంటంటే ఒక 10 నిమిషాల ముందుగానే బయట పెట్టేశాను, ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా, కూలింగ్ తగ్గిన తర్వాత ఇలా వేసుకోవచ్చులే అని చెప్పని బయట అయితే పెట్టేశాను అనమాట. ఇంకా దీంట్లో ఏంటంటే కొంచెం ఉప్పు అది వేసుకొని ఇంకా ఇదిగో ఇడ్లీ అయితే పెట్టుకుంటున్నాను. ఇడ్లీ పిండి అయితే ఇట్లాగా పెట్టేసుకుంటున్నానండి. అలాగే వంకాయ కర్రీ చేద్దాంలే అని చెప్పని వంకాయలు కూడా బయట పెట్టాను. ఈ ఈ వీక్లో ఏంటంటే కూరగాయలు అయితే సరిపడా తెచ్చుకున్నాను అనమాట నేను ఒకేసారి. దానివల్ల ఏంటంటే కూరగాయలు అన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఈ వీక్ బయటకు వెళ్లకుండా ఇంకా ఇలాగే ఉన్నాయి. కాకపోతే టమాటాలు, పచ్చిమిర్చి, నాకేంటంటే పచ్చిమిర్చి ఎప్పుడు ఉండాలండి. అదొక పచ్చిమిర్చితోటే ఎక్కువ పని ఉంటుందన్నమాట. చట్నీలు చేయడానికి కానీ, ఏదైనా కర్రీస్లో వేయడానికి కానీ, అలాగా నాకు ఎక్కువ పచ్చిమిర్చి కావాలి. మా పిల్లలకి ఏంటంటే నేను తెల్ల చట్నీ చేస్తాను. అందువల్ల ఏంటంటే తెల్ల చట్నీతోటి అయితే వీళ్ళకి బాగా నచ్చుతుంది అనమాట. అందువల్ల నేను ఇంకా పచ్చిమిర్చి అయితే నాకు ఎప్పుడు అవైలబుల్లో ఉండాలన్నమాట. ఇంకా ఇక్కడేమో కాఫీ అయితే కలుపుతున్నానండి. ఇవన్నీ అయిపోయాయి కదా, ఇడ్లీ అన్నీ అయిపోయాయి అనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే ఇలాగ కాఫీ అయితే కలుపుకుంటున్నాను. ఇంకా తర్వాత ఏంటంటే కాఫీ తాగేసి మా విక్కీ అయితే ఇంకా నిద్ర లేదనమాట. నేను లక్కీ అయితే కాఫీ తాగుతున్నాము. వాడికి ఎందుకు ఇస్తున్నారా అనుకుంటున్నారా? వాడికి ఏంటంటే ఇవి ఏమంటారు, బూస్ట్ అయితే లేదు, అయిపోయింది. ఇంకా దానివల్ల ఏంటంటే వాడికి కొంచెం కాఫీ అయితే ఇస్తున్నాను. ఇంకా ఇక్కడేమో మా విక్కీ అయితే కాఫీ కానీ అలా అడగడనమాట వాడు. వాడికి ఉత్త పాలు ఇచ్చినా చక్కెర వేసి ఇచ్చినా కానీ తాగుతాడండి వాడు. మా వాడికి ఏంటంటే స్కూల్ లేదనమాట.
పెద్ద బాబుకేమో ఫ్రైడే నుంచి స్కూల్ ఉండింది. థర్స్డే వరకు అయితే స్కూల్ లేదు. అంటే లక్కీకి అయితే వాడికి ఏంటంటే అదే హాలిడేస్ ఇచ్చారనమాట. వర్షం పడుతుంది కదా, మాకు కొంచెం బాగానే పడుతున్నాయి వర్షాలు, దానివల్ల ఇచ్చారు. కానీ ఫ్రైడే రోజు వీడి వల్ల ఇంట్లో పెట్టాల్సి వచ్చింది వాడిని. ఇంకా సరే అని చెప్పని ఇంట్లోనే ఉండారు ఇద్దరైతే. ఇంకా నేనేమో వీడికైతే మెసేజ్ వచ్చింది. వాళ్ళకి ఏంటంటే వాటర్ అవి ఆ స్కూల్లో నిలుస్తాయి అనమాట పెద్ద చిన్న బాబుకైతే విక్కీకి. అందువల్ల ఇంకా వాడు ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. ఇంకా వీడినైతే చూసారా, నేను మా లక్కీనైతే స్కూల్కి పంపించేసి నేను విక్కీ ఇద్దరమైతే స్కూల్కి సారీ డ్యూటీకి అయితే బయలుదేరామన్నమాట. వీడినైతే ఇలాగ డ్యూటీకి తీసుకెళ్ళేటప్పుడు అప్పుడెప్పుడో చిన్నప్పుడు, అదే ఒక అప్పుడెప్పుడో కాదులేండి, 1 ఇయర్ బ్యాక్ అనమాట. 1 ఇయర్ కూడా కాలే, ఒక 6 నెలలు 8 నెలలు అంతే వాడిని స్కూల్ చేర్పించేసి మళ్ళా వచ్చి ఆ రోజులు గుర్తొచ్చాయనమాట. నేను ఇలాగేనండి నా కొడుకునైతే రోజు అనమాట నాతో పాటు, అది వర్షమైనా ఎండైనా ఇంకా అలాగే మంచి అయినా కానీ నాతో పాటే వచ్చేవాడు అనమాట. అప్పుడు ఏంటంటే ఆయమ్మ అని ఒక ఆమె ఉండేది. ఆమె అయితే పాపం చాలా మంచిదండి, భలే కేర్ తీసుకుంటుంది. మా బాబానే కాదు అందరి పిల్లలతో చాలా కేర్ తీసుకుంటుంది అనమాట. ఇది మళ్ళా వచ్చిన కాంప్లిమెంట్ మాకు, మా కంపెనీ వాళ్ళు ఇచ్చారు. చాలా వరకు చూపించాను కదా, కానీ ఈసారి బాగానే ఇచ్చారు. ఇది నాకు ఒక్కదానికే కదా, షేరింగ్ అనమాట. వాళ్ళు 2-3 బాక్సులు తెచ్చిచ్చి ఇచ్చారు. లాస్ట్ లో ఇచ్చింది అస్సలు బాగలేదు. ఈ స్వీట్ బాక్స్ అయితే అస్సలు బాగాలేదనమాట. ఇంకా మా బాబు అయితే రాగానే ఒక స్వీట్ అయితే తిన్నాడు అనమాట. ఇంకా మేమైతే డ్యూటీ నుంచి బయలుదేరేసాము. ఇక్కడేమో నుంచున్నాం అనమాట, ఆటో కోసం వెయిటింగ్ అండి. ఈ రోజు మాకు బస్సు ఉండదు, ఫ్రీ బస్ అని చెప్తాను కదా, ఉండదు. ఇంకా బస్సు ఉంది కానీ ఇంకా వీడేమో ఇసుకిస్తా ఉన్నాడు. సరే అని చెప్పని ఆటో కోసం వెయిటింగ్ అనమాట. ఆటో ఒక 10 నిమిషాల దాకా రాలేదు. ఇదేనండి ఈ హైవేలోనే నా కొడుకుని చిన్నప్పుడు ఎత్తుకొని నించొని ఉండేదాన్ని అనమాట. అసలుకి ఎలాగంటే వాడిని అసలు సంక దిగడండి. వాడిని ఎత్తుకొని వెళ్ళేటప్పటికి నా చెయ్యి అయితే పడిపోతుంది, అస్సలు దిగడనమాట. మళ్ళా రిటర్న్ ఆటోలో అయితే ఇలాగ మళ్ళా బయలుదేరేసాము. ఇద్దరం చూసారు అన్ఎక్స్పెక్టెడ్ గా మ్యాచింగ్ వేసుకున్నాం అనమాట డ్రెస్సులు అయితే. నేను నిజంగా ఇప్పుడు గమనించుకున్నానండి, వేసుకున్నప్పుడు కూడా గమనించుకోలేదు. ఇంకా అలాగా డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత మా లక్కీ అయితే స్కూల్కి వెళ్ళాడు కదా, వాడు వచ్చేలోపు విక్కీ ఏంటంటే ఇంకా ఇంట్లో ఉన్నాడు, అదే బెడ్రూమ్ లో పడుకున్నాడు అనమాట. ఇక్కడంతానైతే ఇలాగా చిమ్మేస్తున్నాను అనమాట. అస్సలండి బట్టలు అయితే ఉన్నాయి నాకేంటంటే చాలా చాలా బట్టలు కొన్ని ఏంటంటే నేను ఎక్కువ ఆన్లైన్ లో తీసుకుంటాను. ఇవేంటంటే లూజ్ ఉంటాయి అనమాట, కొంచెం కాదు చాలా లూజ్ ఉంటాయి. దానివల్ల ఏంటంటే కొన్ని డ్రెస్సులు కూడా హ్యాండ్స్ అయ్యి హాఫ్ హ్యాండ్స్ కట్ చేస్తాం. ఆ లూజ్ వల్ల ఏంటంటే నేను ఎంత లూజ్ చేసినా కానీ అవి పొడవైపోతున్నాయి అనమాట హ్యాండ్స్ కూడా. అందువల్ల ఏంటంటే కట్ చేద్దాంలే అనేసి డిసైడ్ అయ్యాననమాట. చాలా గుడ్డలైతే అలాగే ఉన్నాయి. వాటినైతే హ్యాండ్స్ కట్ చేయాలి. అది కాకుండా ఈ మధ్య నేను మీకు చూపించాను కదా! నైట్ డ్రెస్సులు, నైట్ ప్యాంట్లు కుట్టేసుకున్నానని చెప్పని. అవి కూడా ఒక 5 ప్యాంట్లు దాకా ఉన్నాయన్నమాట. అందువల్ల ఏంటంటే అసలుకి ఈ మిషన్ పని అనేది అస్సలు అవ్వట్లేదు. ఇంకా ఈరోజు ఏంటంటే పిల్లలకి కొంచెం త్వరగా అయితే వండేసి ఆ తర్వాత మిషన్ దగ్గర అయితే కూర్చోవాలన్నమాట. మళ్ళా నాకు మిషన్ పని అయితే ఒకటి ఉంది. అందువల్ల ఏంటంటే ఇల్లు అది చిమ్మేస్తున్నానండి. అది కాకుండా మార్నింగు నెయ్యి తీస్తాంలే అని చెప్పని వెన్న కూడా బయట పెట్టాను కదా, అది కూడా అయితే చేయాలి. త్వర త్వరగా అయితే చేస్తున్నాను. అలారం పెట్టుకున్నాను మా బాబుకి. మళ్ళా నేను అలారం పెట్టుకోపోయాను టైం అనేది తెలియదు కదా. అలారం పెట్టుకొని ఇదిగో ఇదైతే వేసేస్తున్నాను అనమాట. మీగడ చేద్దాంలే అని చెప్పని అంట్లు కూడా ఏంటంటే తోమేశాను. మార్నింగ్ అన్ని క్లియర్ చేసేసాను. ఇంక ఇవేంటంటే అంట్లు ఎప్పటికప్పుడు తోముకోవాలండి. ఇవి అసలు కాకుండా జిడ్డు జిడ్డు అయిపోతుంది కదా, అందువల్ల ఏంటంటే వీటినైతే వేసేసి వెంటనే కూడా తోమాలి. లేకపోతే ఇంకా షింక్ అంతా జిడ్డు జిడ్డుగా ఉంటుంది. అందువల్ల నేను మార్నింగ్ అంట్లన్నీ నీట్గా క్లియర్ చేసుకొని వెళ్ళాను అనమాట డ్యూటీకి. అన్నట్టు మర్చిపోయాను, ఈరోజు నాగుల చవితి కదా. ఏంటక్క పుట్టకెక్కడికి వెళ్ళరా అనుకుంటారు, మాదేంటోనండి నాకు. నిజంగా ఒకప్పుడు బాగా చేసేదాన్ని పూజలు. తర్వాత నా లైఫ్లో నేను దెబ్బతిన్నాను. అప్పటి నుంచి ఏంటంటే కొంచెం భక్తి అయితే తగ్గిందండి. అలాగని చెప్పని దెబ్బతిన్న వాళ్ళ కోసం భక్తి తగ్గించుకోకూడదు. కానీ కొంచెం పిల్లలకండి ఆల్మోస్ట్ ఆల్ నేనేంటంటే నా పెద్ద కొడుకు పుట్టినప్పుడు నేనే చూసుకున్నాను వాడిని సింగిల్గానే. అలాగే నా చిన్న కొడుకు పుట్టినప్పుడు కూడా వాడిని కూడా సేమ్ అనమాట. పెద్ద కొడుకు ఒక ఎత్తు అయితే వాడి వెనకాల చిన్న కొడుకు వచ్చాడు కదా, వీళ్ళిద్దరిని చూసుకునేసరికి నాకు ఎలాగైనా నిజం చెప్పాలంటే ఒక్కదాన్ని, నాకు ఎవరు సపోర్ట్ లేకుండా నాకు కొంచెం ఆరోగ్యం కూడా ఒక్కోసారి చాలా నీరసం అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే నాకు నిజం చెప్పుకోవాలని నా ఫుడ్ కూడా తక్కువ అండి, ఫుడ్ తీసుకునేది కూడా. ఎందుకంటే నేను ఫుడ్ ఎక్కువ తీసుకున్నా కానీ పిల్లలకి కొంచెం కొరవ అవుతుంది అనమాట. అందువల్ల ఒక్కోసారి ఏంటంటే నా ఫుడ్ కూడా తగ్గించుకొని పిల్లలకి కడుపు నిండడం కోసం అలా చేస్తాను. నా ఫుడ్ ఎందుకు తగ్గించుకుంటానంటే నాకు శాలరీ వచ్చేది కూడా అంతంత మాత్రమే అనమాట. ఆ శాలరీ కూడా ఇంట్లో గడవడానికి కూడా ఒక్కోసారి కుదరదు. నా ఫ్రెండ్స్ దగ్గర అప్పు తీసుకుంటానండి నెలాఖరు వచ్చేటప్పటికి. అలా ఉంటుంది నా సిచ్యువేషన్ అయితే. ఇంకా కూడా నేనైతే చాలా గోల్డ్ కూడా అమ్మేసుకున్నాను. అది కూడా ఒక వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి, నేను ఎంత సంపాదించుకున్నది, ఎంత అమ్మేశాను అనేది కూడా. అలా ఉంటదన్నమాట నా ప్రాబ్లమ్స్. ఇంకా అలాగా కొంచెం ఓపిక కూడా ఉండదు. ఇంకా దానివల్ల కొంచెం చిన్న బాబు కూడా చిరాకుగా అంటే చిరాకు అంటే ఇసికిస్తున్నాడు అండి బాగానే.
ఎందుకంటే వాడికి ఇంకా తెలియలేదు కదా! ఇప్పుడు రేపటికి మా బాబుది ఈ మంత్ 28th birthday అనమాట. అప్పటికి ఫిఫ్త్ వస్తుంది. ఎంత లేదన్నా 7 ఇయర్స్ వస్తే కొంచెం బాగా అంత ఇంట్లో అన్ని కలిపెట్టేస్తాడండి చిన్నోడైతే. అసలు అటు చూసి ఇటు చూసేలేకే అసలు ఎక్కడ ఉన్న వస్తువు అక్కడ ఉండదు. మొత్తం కలిపెట్టేస్తాడు. అదొక చిరాకు నాకు. ఇల్లు ఎలా పెట్టుకున్నాను అలా ఉండదండి. పిల్లలతో అట్లాగే ఉంటుందిలేండి. మనం అలాగని చెప్పని ఓ అంటే అది అనుకోకూడదు కానీ పిల్లలు కదా ఇంకా అలాగే ఉంటుందన్నమాట. కొంచెం ఎదిగారంటే మన జోలికి రారు కదా. నాకైతే నిజంగానండి వాళ్ళ ఇంట్లో ఉండి నేను డ్యూటీకి వెళ్ళానంటే డబల్ పని అనమాట. ఒక్క గ్లాసు తీసుకోరండి, 4, 5 గ్లాసులు అట్లాగే పడేస్తుంటారు హాల్లో. మీరేంటంటే నేను ఇలా అంటున్నానని మీరు ఏమన అనుకోవద్దండి. చాలా మంది ఏంటంటే ఇంట్లో ఉండే వాళ్ళకి, బయట డ్యూటీ చేసి ఇంటి పని చేసే వాళ్ళకి ఎంత తేడా ఉంటుందో తెలుసా? చాలా మంది ఏంటంటే కొన్ని కొన్ని వాటిల్లో అంటే నేను మెన్షన్ చేయకూడదు. చాలా నీట్‌గా పెట్టుకున్నారండి అది ఇది అంటారు. ఇంట్లో ఉండేవాళ్ళు నీట్‌గా పెట్టుకునే దానికి, బయట డ్యూటీకి వెళ్ళి వచ్చి నీట్‌గా పెట్టుకునే వాళ్ళకి ఎంత తేడా ఉంటుందో తెలుసా? ఆ కష్టం ఎలా ఉంటుందంటే నాకే తెలుసండి. ఒక పక్క పిల్లలు, ఒక పక్క డ్యూటీ, తర్వాత ఇంటికొచ్చి ఇంట్లో పనులు ఇన్ని చేసుకోవాలంటే అసలు ఎందుకులే భయంకరంగా ఉంటుందనమాట. అయినా కానీ నేనేంటంటే ఓపిక చేసుకొని ఇంకా నేను ఆల్మోస్ట్ ఆల్ నా ఇంటిని నీట్‌గా పెట్టుకోవడానికే చూస్తానండి. ఇంకా అది చేసే వాళ్ళకే తెలుస్తుందనమాట ఆ కష్టం అనేది. ఇంకా అంతేనండి. దీనివల్ల ఎవరేం ఫీల్ అవ్వద్దు. అంటే కొంచెం అర్థం చేసుకోండి. ఇంకా ఇక్కడేమో అంట్లయితే తోమేశాను. అలాగే పెద్ద బాబుని కూడా స్కూల్ నుంచి తీసుకొని వచ్చేసాను. ఇంకా తర్వాత నేను ఆపేసానండి స్టవ్వు. అంట్లు తోమేసి వెళ్ళారనమాట. ఎందుకంటే పొంగిపోతుంది చూసారా? మళ్ళా ఇంటికి వచ్చి నెయ్యి కాసేటప్పుడు మనం నెయ్యి దగ్గరే ఉండాలి. లేకపోతే మాడిపోతుంది. ఒక్కోసారి పొంగిపోయి కూడా పోతుంది. దీంట్లో అయితే కరివేపాకు వేసాను. యాక్చువల్‌గా అయితే ఆకు వేసినా బావుంటుంది. తమలపాకు అది లేదు. అందుకని కరివేపాకు కొంచెం కల్లుప్పు వేసాననమాట. ఇదిగోండి లాస్ట్ అండ్ ఫైనల్‌గా నాకైతే ఇంత నెయ్యి వచ్చింది. అంటే ఆల్మోస్ట్ ఒక హాఫ్ కేజీ నెయ్యి అయితే వచ్చిందిలెండి. ఇంకా ఈ నెయ్యితోటైతే దేవుడికైతే ప్రసాదం చేయాలి. ఇంకా బాబు బర్త్‌డే ఇవన్నీ వస్తున్నాయి కదా! ఇంక ఏమైనా ఇంట్లో కూడా వంట కూడా వాళ్ళకి అలాగే వాళ్ళు స్కూల్‌కి వెళ్తారు కదండీ! బాక్సులలో కూడా వేసి పంపిస్తారనమాట. పిల్లలకైతే వాళ్ళకి తెలియకుండానే పప్పులోనో ఏదన్నా కర్రీ చేసినప్పుడు వాటిలో వేస్తాను. అంటే నెయ్యి మంచిది కదా పిల్లలకి. ఇంకా మ్యాగీ అనమాట. నాకు అస్సలు మ్యాగీ ఇష్టం ఉండదు. నేను చేసినా గానీ ఒక 2 స్పూన్లు తింటారు అంతేనండి. నేను ఇంట్రెస్ట్‌గా తినను. మిగిలినది మొత్తం పిల్లలకేస్తాను. ఇదైతే 2 ప్యాకెట్స్ అనమాట. ఇంకా పిల్లలైతే ఇలాగా తింటున్నారు. వీడు చూసారా? వీడు అంత తినడనమాట. దాంట్లో సగం తిని వాళ్ళ అన్నకి ఇచ్చేస్తాడు. వాడైతే కొంచెం ఇష్టంగా తింటాడు. నాకు నిజంగా అసలు మ్యాగీ అయితే అస్సలు ఇష్టం ఉండదు. ఈడేంటంటే వీడు వీడియో తీయక ముందు మ్యాగీని వెరైటీగా తింటున్నాడు. వీడియో పెట్టగానే ఇంకా ఆపేసి మామూలుగా తింటున్నాడు అనమాట. అది క్యాచప్ చేద్దామంటే రాలేదు.
ఇంకా అలాగే నాకు పిల్లలతోటే గడిచిపోతుందండి. ఈ మిషన్ తోటండి నాకైతే నిజంగా పోయినసారి ఒకసారి ఈ మధ్య వీడియోలో కూడా పెట్టాను కదా, మళ్ళీ ఇప్పుడు అనమాట. ఇది అస్సలు పని అవ్వట్లేదని నాకు ఇంట్లోనే ఉంటే ఒక రోజులో అయిపోతుంది. డ్యూటీకి వెళ్ళి ఇంట్లో మళ్ళీ పిల్లలు చూసుకొని తర్వాత చాలా పనులు ఉంటాయి అనమాట. ఇంకా నాకేంటంటే బయట కూడా అన్ని పనులకు నేనే కదండి. ఇంకా దానివల్ల ఏంటంటే నాకు ఇంకా కూర్చుంటే మిషన్ దగ్గర కూర్చోవాలి, ఇంకా అలాగ లేదు నా సిచ్యువేషన్ అయితే. అందువల్ల ఏంటంటే ఇలాగ లేట్ అవుతూనే ఉందనమాట. అది కాకుండా మిషను చాలా రోజుల నుంచి అంటే మనము రోజు కుట్టేదానికి అప్పుడప్పుడు మిషన్ కుట్టేదానికి చాలా తేడా ఉంటుంది కదా. అందువల్ల ఏంటంటే కొంచెం కాళ్ళు నొప్పులు కూడా వస్తున్నాయి అనమాట. ఇంకా ఇక్కడేమో ఇది హ్యాండ్స్ చెప్పా కదా చాలా లూజ్ ఉన్నాయి. కొన్నేమో హ్యాండ్స్ 3/4 వచ్చినా కానీ అవి ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ చాలా పొడవు ఉంటున్నాయి అనమాట. దానివల్ల ఏంటంటే హాఫ్ హ్యాండ్స్ కట్ చేద్దాంలే అని చెప్పని ఆల్మోస్ట్ ఆల్ 4-5 డ్రెస్సులు అయితే కట్ చేశాను. లూజ్ ఉన్నవన్నీ అలాగే కట్ చేశానండి. నాకు కరెక్ట్గా సెట్ అయినవి మాత్రం కట్ చేయలేదనమాట. హ్యాండ్స్ అవి మాత్రం 3/4 హ్యాండ్స్గా పెట్టుకున్నాను. కానీ ఇంకా నాకు కొంచెం లూజ్ అయినవన్నీ హాఫ్ హ్యాండ్స్ అయితే చేసేసారనమాట. కంఫర్ట్గా వేసుకొని వెళ్ళిపోవచ్చులే అని చెప్పని. మరి ఫుల్గా ఉండి అవి ఏంటంటే మరి ఘోరంగా చాలా కిందకి వెళ్ళిపోతున్నాయండి హ్యాండ్స్ అయితే. ఇంకా అలా అనమాట. ఇక్కడ ఒక పక్కేమో పిల్లలు అరుస్తూ ఉంటారు, వాళ్ళిద్దరు కొట్టుకుంటూ, ఎందుకులే అసలు భయంకరంగా ఉంటుందన్నమాట నాకైతే. అయితే ఈ మిషన్ కుట్టేటప్పుడు మా నాన్న గుర్తొచ్చాడండి బాగా. ఎందుకంటే మా నాన్న ఏంటంటే మేము పుట్టిన తర్వాతే ఆయన మిషన్ నేర్చుకున్నాడు అనమాట. మా కోసంగా, పిల్లలకి పోషణ ఏం లేదు అని చెప్పనేసి మా కోసంగా మిషన్ అయితే నేర్చుకున్నాడు. ఇంకా నేర్చుకొని మిషను కుట్టే కష్టం ఇప్పుడు తెలుస్తుంది అనమాట. ఇప్పుడంటే మోటార్లు, కరెంటు అవన్నీ వచ్చాయి కాబట్టి అంత తెలియట్లేదు. కానీ ఎట్లాగైనా కానీ లేడీస్కి అయితే చాలా కష్టం అండి. మిషన్ అనేది చాలా వేడి అనమాట. అందువల్ల మా నాన్న ఏంటంటే మాకు మిషన్ అయితే నేర్పించలేదండి. వద్దమ్మా అసలు మంచిది కాదు మిషన్ అని చెప్పనేసి మాకు మిషన్ అయితే నేర్పించలేదు. కాకపోతే నాకు ఇంట్రెస్ట్ అనమాట మిషన్ నేర్చుకోవడము. కొంచెం ఐడియా ఉంది నాకు, బాగా లేదు కానీ కొంచెం అయితే ఐడియా ఉందనమాట. ఇంకా ఇదిగో ఈ గుడ్డలండి ఇలా లూజ్ తీసుకోవాలని ఏం చేసుకోవాలని ఇప్పుడు మిషన్కి మనం ఏమన్నా ఇవ్వాలన్నా కానీ ఎంత ఎంత కాస్ట్ తెలుసా, భయంకరమైన కాస్ట్ అయితే తీసుకుంటున్నారు. అదేదో మనం ఇంట్లోనే కుట్టుకున్నామంటే మనీ మొత్తం సేవ్ అయిపోతాయి కదండి. ఇంకేమైనా నైటీలు కానీ నైట్ డ్రెస్సులు కానీ తీసుకున్నా కానీ కొంచెం ఇదిగా ఉంటాయి కదా. దీన్ని అయితే నేను చాలా పొడవు ఉంది, దాన్ని అయితే వెరైటీగా కుడదాము అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తారా, మీకు టిప్ చెప్పమంటారా? ఇది ఎలాస్టిక్ ఉంటుంది కదా, ఇది మనకు లూజ్ ఉన్నప్పుడు ఇదిగోండి సైడ్లు అయితే ఇలాగా కుట్టుకోండి, క్రాస్గా కుట్టుకున్నారంటే లూజ్ అనేది టైట్ అవుతుంది అనమాట. ఇది ఒక టిప్పు, నాకు తెలిసిన టిప్పు మీకు చెప్పాను. ఎలాస్టిక్ లూజ్ అయినప్పుడు ఇలా చేయండి.
మీకైతే యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఇటువంటి ప్యాంట్లు అని చెప్పాను కదా, వీటికి ఇంకా నాడాలు కుట్టాలన్నమాట. నాడాలేమో బయట కొనాలని ఉంది, కానీ బయట కొనాలన్నా డబ్బులు కదా, కానీ కొనను అనమాట. రేపు ట్రై చేస్తాను నాడాలు. వేరే చున్నీ ఒకటి ఉంది, అదైనా చింపేసి ట్రై చేస్తాను. ఇదిగోండి ఇన్ని నైట్ డ్రెస్సులు అయితే నైటీల్ని ఇన్ని నైట్ డ్రెస్సులకి అయితే కుట్టారనమాట. నాకు చూసారా నైట్ ప్యాంట్లు ఎన్ని వచ్చాయి. మనం ఒక నైట్ ప్యాంట్ కొనుక్కోవాలన్నా బయట ఎంత లేదన్నా 200 మినిమం పెట్టాలన్నమాట. 100కి 150కి ఇస్తున్నారు, కానీ అసలు అవి ఎలా ఉంటాయో కూడా తెలియదు కదండి. అందుకనేసి ఇవైతే కుట్టుకున్నాను అనమాట నేనైతే. ఇంకా కొన్ని అయితే కుట్టాలి. ఇదిగో ఇది చెప్పాను కదా నేను మీకు. ఇదైతే ఇలాగ చాలా పొడవు ఉండిందండి. ఇలాగ కుచ్చులో పెట్టేసి కుట్టారనమాట. చాలా భలే నచ్చింది నాకైతే. ఇదిగోండి ఇలాగా చాలా అంటే చాలా నచ్చింది అనమాట. చాలా పొడవు ఉండిందండి. ఇంకా ఇలాగనమాట కుట్టేసి వీటిని మడతేయాలంటే నాకు ఓపిక లేదు. ఇంకైతే తినేసామండి, ఇంక పడుకుంటామన్నమాట. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూస్తారని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ thank you so much. Like ఇవ్వండి.